రాళ్ళు కొట్టుకొని జీవించే ఒక అతను ఒకరోజు తన పని చేసుకుంటూ ఉండగా కనుచూపులో ఒక రాయి ఎంతో ఆకర్షణీయంగా కనిపించింది. అతను ఆ రాయిని ఇంటికి తీసుకుని వెళ్లి భార్యకిచ్చాడు. ఆమె దాన్ని గూట్లో పెట్టి కొన్ని రోజుల తర్వాత కుంకుడుకాయలు కొట్టడానికి దాన్ని ఉపయోగించుకుంది. ఒక రోజున వాళ్ళ పిల్లవాడు రాళ్ల ఆట ఆడుకోవడానికి ఆ రాయిని తీసుకొని బయటికి వెళ్ళాడు. కొద్దిసేపటికి అటుగా మిఠాయిలు అమ్ముకునే అతను వచ్చేటప్పటికి పిల్లలందరూ మిఠాయిల బండి చుట్టూ మూగారు. ఈ పిల్లాడి కూడా రాయి చేతిలో పట్టుకొని వెళ్ళాడు. ఆ రాయి మిఠాయి వ్యాపారిని ఆకర్షించింది. అతను బాబుతో, ఆ రాయి నాకిస్తావా, నీకొక లడ్డు ఇస్తాను అని అన్నాడు. పిల్లాడు సంతోషంతో ఆ రాయి అతనికి ఇచ్చేశాడు. సాయంత్రం చెత్త వస్తువులు ఏరుకునే అతని స్నేహితుడు చూసి ఆ రాయి గురించి అడిగితే అతను ఎవరో పిల్లాడి చేతిలో ఉంటే బాగుంది కదా అని ఒక లడ్డూ ఇచ్చి తీసుకున్నానని చెప్పాడు. అతని స్నేహితుడు ఆ రాయిని కోరగా అతనికి ఇచ్చేశాడు మిఠాయి వ్యాపారి. అతను ఆ రాయిని మిగతా చెత్త వస్తువులతో కలిపి చెత్త వస్తువులు కొనే వ్యాపారి వద్దకు పోయి వస్తువులన్నీ వివిధ రకాలుగా విభజించి అతనికి అమ్మగా అతను ఈ రాయిని చూసి, ఇదేమిటి భలే ఉందే, నాకిచ్చేయని అడిగాడు. దానికి అతను కొంత డబ్బు తీసుకుని ఆ రాయి వ్యాపారికి ఇచ్చేశాడు. బాగుంది కదా అని ఆ వ్యాపారి దాన్ని బల్లపై పేపర్ వెయిట్గా వాడుకోసాగాడు. కొన్ని రోజులకి ఒక టోకు వ్యాపారి ఇతని దుకాణానికి వచ్చి ఆ రాయిని చూసి అతనికి మరికొంత డబ్బు ఇచ్చి ఆ రాయిని తీసుకున్నాడు. దాన్ని వజ్రాల వ్యాపారి వద్దకు తీసుకుని వెళ్ళి పరీక్ష చేయిస్తే అది కొన్ని కోట్లు విలువ చేసే మేలిమి వజ్రం అని తేలింది. దీనిలో నీతి ఏమిటంటే, అదే రాయిని ఒకళ్ళు కుంకుడుకాయ కొట్టుకోవడానికి వాడుకున్నారు, ఒకళ్ళు రాళ్ల ఆట ఆడుకోవడానికి వాడుకున్నారు, ఒక లడ్డూ కోసం దాన్ని ఇతరులకు ఇచ్చేశాడు, ఒకళ్ళు దాన్ని పేపర్ వెయిట్గా వాడుకున్నారు. నిజంగా దాని గురించి తెలిసిన వ్యక్తి దాని విలువ రాబట్టుకున్నాడు. అట్లాగే ఈ మానవ జన్మ ఎంతో విలువైనది, ఎంతో అరుదుగా లభించేది. దాన్ని దేనికోసం వాడుకోవాలన్నది వారి వారి బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. మానవ జీవిత పరమార్థం తెలుసుకున్నవారు ఈ జన్మను సరిగ్గా వాడుకుంటూ జీవాన్ముక్తి పొందగలుగుతారు. లేనివారు ఈ జీవితాన్ని వృధా చేసుకుంటారు. అసలు మానవ జన్మ ఎత్తిన ఈ మనుషులందరూ వజ్రాలే. తమలోని మంచి, మానవత్వం, ప్రేమ అనే దగదగలను దాచుకొని రాళ్లలా జీవిస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు మాత్రం వజ్రాలలా జీవించండి. మీరు అనుకున్నది సాధించండి. విజయం ఎల్లప్పుడూ మీ పక్కనే ఉంటుంది. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.